హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. మరో కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. ఆ కొత్త వంట ఏంటంటే chicken and egg biryani. Chicken and egg biryani చేసిన ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ వచ్చింది. చూడండి బిర్యానీ అయితే ఎంత పొడి పొడిగా ఉందో. ఫుడ్ కలర్ లేదు, ఏ కలర్ లేకుండా చికెన్ అండ్ ఎగ్ బిర్యానీ అయితే చేశాను. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. చాలా ఈజీ ప్రాసెస్. చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే చేస్తాను నేను. ఉంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఇప్పుడైతే చికెన్ బిర్యానీ చేస్తున్నాను. 1 kg chicken biryani అయితే చేస్తున్నాను. నేను చేసే పద్ధతిలో అయితే ఇలా చేస్తాను. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. నేనైతే ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకున్నా. బాస్మతి రైస్ ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు, ఒక గ్లాసు 400 గ్రామ్స్ ఉన్నది, 2 గ్లాసులు 800 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవి నానబెట్టుకోవాలి. 2 టైమ్స్ కడుక్కొని నానబెట్టుకోవాలి. 2 టైమ్స్ కడిగిన తర్వాత థర్డ్ టైం వాటర్ వేసి నానబెట్టుకోవాలి. రైస్ నానబెట్టిన తర్వాత ఇప్పుడు చికెన్కి అయితే మసాలాలు అవన్నీ కలుపుకుందాం. కేజీ చికెన్ మసాలాలు జీలకర్ర, లవంగం, దాల్చిన చెక్క, పసుపు, సాల్ట్, కారం, ధనియాల పొడి, వేంపి పెట్టిన ధనియాల పొడి, అలాగే బిర్యానీ మసాలా, 4 పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆనియన్ వేంపిన ఆయిల్ ఉంటుంది కదా, ఒక పావు ఆయిల్, పెరుగు. బిర్యానీలో టమాటా ఒక 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి. ఇప్పుడు ఇవి అయితే గ్రేవీ చేసి వేస్తున్నా. అది గ్రేవీ పేస్ట్ చేసి అయితే వేస్తున్నా మిక్సీ పట్టుకొని. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇందులో వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. మొత్తం చికెన్కి మొత్తం మసాలాలు కలిసేంత వరకు కలుపుకోవాలి. నిమ్మరసం మర్చిపోయాను, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉడికించుకోవాలి. 50% ఉడికించుకోవాలి.
ఫ్రెండ్స్, బిర్యానీలో నేను Boil ఎగ్స్ వేస్తున్నాను. చూడండి, Boil ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాను. ఈ బిర్యానీ ప్రిపేర్ చేసుకునే ముందు ఉడకబెట్టుకోవాలి, నేను చెప్పడం మర్చిపోయాను. చికెన్ ఉడుకుతుంది. వేరే సైడ్ అయితే వాటర్ ఎసరు కోసం వాటర్ పెట్టిన. వాటర్లో మసాలాలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం ఆయిల్. ఆయిల్ వేసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. చికెన్ చూద్దాము ఉడికిందో. ఉడుకుతుంది చికెన్. 30% ఉడికింది, ఇంకా 20% ఉడకాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. హైలో పెట్టి ఉడికించుకుంటే ఎక్కువసేపు ఉడుకుతుంది అన్నమాట, ఎక్కువ ఉడుకుతుంది. సిమ్లో పెట్టి 50% ఉడికించుకోవాలి. ఎసరు కూడా వచ్చేసింది. రైస్ వేసుకుందాం. రైస్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. రైస్ ఒక 60% ఉడికించుకోవాలి. చికెన్ కూడా ఉడికేసింది. స్టవ్ ఆఫ్ చేసిన. ఆనియన్ వేపిన ఆయిల్ ఉంది కొంచెం, ఎగ్స్ ఫ్రై చేస్తున్నా. కొంచెం చిటికెడు పసుపు, చిటికెడు కారం. రైస్ కూడా ఉడికేసింది ఫ్రెండ్స్. వడగడదాం. వాటర్ వేసి బుట్టలో వడగడదాం. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. చికెన్ ఉంది కదా, ఇప్పుడు చికెన్ నుండి కొంచెం హాఫ్ తీసి అయితే ఈ ముక్కుట్లో వేసుకుందాం. ఆయిల్ వేడి ఉంది. ఇప్పుడు Boil ఎగ్స్ ఫ్రై చేసిన కదా, గ్రేవీ కూడా కొంచెం తీసి ఇందులో వేయాలి. బిర్యానీ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి, ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఓపిక ఉండాలి. అందుకని ఎక్కువ శాతం బిర్యానీ చేసుకోరు ఇళ్ళల్లో. కొంచెం హాఫ్ తీసి హాఫ్ అయితే ఇట్లా మనం సెట్ చేసుకోవాలి. పీసెస్ వేసుకుందాం. ఇందులో వేసుకొని ఇలా మనం సెట్ చేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత పీసులు ఇందులో వేసుకోవాలి. ఇలా చికెన్ పీసెస్ వేసుకున్న తర్వాత గ్రేవీ వేసుకోవాలి. ఇలా గ్రేవీ మనం ఇట్లా గ్రేవీ ఇందులో గ్రేవీ ఇలా వేసుకుంటే మనం ఫుడ్ కలర్ వేసుకోకుండా అవసరం లేదు. ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, తర్వాత రైస్. రైస్ వేసుకున్న తర్వాత Boil ఎగ్ ఫ్రై చేసిన Boil ఎగ్ వేయాలి.
తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఒక స్పూను నెయ్యి. స్టవ్ మీద పెట్టుకొని హైలో ఒక 5 మినిట్స్ హైలో పెట్టుకోవాలి. ఆ తర్వాత మీడియంలో పెట్టుకొని 20 మినిట్స్ ఉడికించుకోవాలి. ఫస్ట్ ఉడికించినాం కదా, అందుకనే ఒక 20 మినిట్స్ ఉడకకుండా బిర్యానీ చేస్తారు కదా, అది 40 మినిట్స్ అయితే బిర్యానీ చేసుకోవాలి. 40 మినిట్స్ ఉడికించుకోవాలి అలా అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. మరో కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. ఆ కొత్త వంట ఏంటంటే chicken and egg biryani. Chicken and egg biryani చేసిన ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్.